ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రొద్దుటూరు మండలానికి సంబంధించిన చౌడూరు గ్రామం పట్టణానికి సమీపంలో ఉంటుంది ఇప్పుడు మనం ఉండే ప్లేస్ కూడా చౌడూరు గ్రామం గేట్లో ఉండం కన్నారివార్ ఈ ఏటికి సంబంధించిన ఈ భాగాన్ని అంతటా కూడా యాభై సంవత్సరాల కిందట వ్యవసాయ భూమిగా మార్చినారు ఇక్కడ ఉండే పేద రైతులు వాళ్ళ శ్రమతో వాళ్ళ కష్టముతో వాళ్ళ వ్యయముతో మెల్లిమెల్లిగా మట్టిదోలింగోటిదోలి ఇంత ఆ రీతికి తీసుకొచ్చినారు ఎన్నో కష్టాలు పడింటారు ఎంతో డబ్బు పెట్టింటారు భూమి శిస్తు పన్ను కట్టించుకున్నారు యాభై ఏళ్ళ నుంచి నీటి తీరువా పన్ను కట్టించుకున్నారు మీటర్ ఇచ్చినారు కరెంటు బిల్లు కట్టించుకున్నారు వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చినారు ఇన్ని జరిగిన తర్వాత యాభై ఏళ్ళు జరిగిన తర్వాత అంటే వాళ్ళు మోటార్ వేసి పోలేసి మోటార్ బిగించి పైప్ లైన్ వేసుకొని వ్యవసాయం చేసిన తర్వాత యాభై సంవత్సరాల తర్వాత వచ్చి లీగల్ ప్రొసీజర్స్ను ఏమాత్రం ఫాలో కాకుండా న్యాయపరమైన చట్టపరమైనటువంటి నియమ నిబంధనలు ఏమాత్రం అనుసరించకుండా పోలీసుల సహాయంతో దౌర్జన్యకరంగా ఆ భూమిని అంతా కూడా వ్యవసాయం చేసే భూమిని పంట ఉండే భూమిని నాశనం చేసి రైతులకు ఏమాత్రం గౌరవాన్ని ఇవ్వకుండా నష్టపరిహారాన్ని చెల్లించకుండా బ్రతుకుతిరువు కోసం ప్రత్యామ్నాయమైన ఎకరానో అరెకరానో భూమిని వ్యవసాయం చేసుకునేదానికి చూపించకుండా కర్కశంగా పోలీసులతో దౌర్జన్యం చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి వచ్చింది కాపాడేదాని వాళ్ళను వాళ్ళ తరఫున రైతుల తరఫున మద్దతు నిలబడడానికి ఈ ప్రభుత్వం రైతులకు అనుకూలమా రైతులకు వ్యతిరేకమా మీరంటే ఎట్లా ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు సంభవించే నష్టాన్ని మీరు ఎట్లా బూడ్చలేరు పండించిన పంటకు గిట్టుబాటు ధర మీరు ఇవ్వలేరు వాళ్ళు కష్టం చేసి వాళ్ళ రక్తాన్ని చెమట రూపంలో చేసి పండించకుండా ఉండే దాంట్లో కూడా మీరు ఇప్పుడు వచ్చి యాభైల తర్వాత చేయంటే ఈ భూమికి తర్వాత పట్టాభూములు ఉన్నాయి దానికి వ్యవసాయ నీరు ఈ పైప్ లైన్ ద్వారానే పోవాలా ఈ భూమి అటువైపున మూడు గ్రామాలకు తాగునీరు ఇక్కడి నుంచే పోవాలా కాకరేనపల్లికి పోవాలా రంగసాయపల్లకి పోవాలా శంకరాపురానికి పోవాలా సౌడూరు పోవాలా అంటే మీరు చేసే పని వల్ల మూడు నాలుగు గ్రామాలకు పైప్ డిస్టర్బ్ అయితే తాగునీరుకి ఇబ్బంది అవుతుంది పట్టాభూములకు వ్యవసాయానికి సాగునీరు ఇబ్బంది అవుతుంది ఈ రైతు ఈ రైతులకు నష్టపరిహారం చెల్లించకుండా ప్రత్యామ్నాయ భూమిని చూపించకుండా దౌర్జన్యం చేసే తప్పది అన్నిటికీ మించి లీగల్ ప్రొసీజర్స్ ఫాలో కాలేదు మేము ఒకటి వయా మీడియాగా వాళ్ళతో కూర్చొని మాట్లాడి ప్రత్యామ్నాయంగా వ్యవసాయానికి కావాల్సిన భూమిని చూపిస్తారా వాళ్ళ బోర్లు మోటార్లు అవన్నీ దృష్టిలో పెట్టుకొని నష్టపరిహారాన్ని చెల్లించే ప్రయత్నం చేయండి ఈ రెండు మీరు చేస్తామంటే మీకు సహకరించేదానికి మాకు వచ్చిన అభ్యంతరం ఏమీ లేదు ఇది కాదు అనుకుంటే లీగల్ ప్రొసీజర్స్ ఫాలో అయ్యి నోటీస్ ఇవ్వండి నోటీస్ ఇస్తే మేము కోర్టుకు పోతాం కోర్టులో వాళ్ళ మీదే భూమి మేము ఖాళీ చేయాలని తీర్పిచ్చింది అనుకో కోర్టు వారు హైకోర్టు వారు వెళ్ళిపోతాం మీ నుంచి ఒక్క రూపాయలు లెక్క కూడా ఇప్పించుకోండి అంటే మీరు చట్టము పరిధిలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులై మీరే చట్టాన్ని కాలరాసి దౌర్జన్యము రౌడీజము రౌడీలాగా ప్రవర్తిస్తారా ఏపీ ఐసీసీకి సంబంధించిన వాళ్ళ రెవెన్యూ వాళ్ళమే చెప్తారు రెవెన్యూ వాళ్ళు ఆర్డీఓ వాళ్ళు ఏపీ ఐసీసీ వాళ్ళు చెప్తారు పోలీసు ఏం చెప్తారు మాకేం సంబంధం ఉందో వాళ్ళు పిలిచి మేము వచ్చినాము బందోబస్తు వచ్చినామంటారు కానీ పోలీసు వాళ్ళు ఇలా దౌర్జన్యం చేసే పరిస్థితికి శ్రీకారం చెప్తున్నారు తప్పు కదా పోలీసు వాళ్ళు అయినా కానీ ఎక్కడ న్యాయం ఉంది దీంట్లో మేము ఏమంటున్నాం లీగల్ ప్రొసీజర్ ఫాలో అవ్వమంటున్నాం మీరు చట్టాన్ని కాపాడాల్సిన మనుషులు మీరే చట్టాన్ని ఉల్లంఘించి ప్రవర్తిస్తే ఎట్లా యాభై సంవత్సరాల కింద ఈ భూమిని వ్యవసాయం చేసుకునేటప్పుడు ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ బుద్ధి నిద్రపోతున్నారా మీరు ఈ అట్లా ఇసుక తినేలు అట్లున్నాయి ఎవరు అంత పెద్ద పెద్ద ఇసుక తిన్నేలు ఉన్నాయి అట్లా దాన్ని సదును చేసుకునేటప్పుడు నిద్రపోతున్నారా లేకుంటే బోర్ వేసిన బుద్ధి నిద్రమైనారా మోటార్ బిగించిన బుద్దు నిద్రమైనారా కరెంటు మీటర్ బిగించిన బుద్ధు నిద్రవైనరా ఏటు తీరువా నీటి తీరువా పన్ను కట్టించుకునేప్పుడు నిద్రవైనరా ఇన్ని సంవత్సరాలు మీరు పట్టించుకోకుండా ఈ బుద్ధి వచ్చి మాది భూమి అంటే నోటీస్ కూడా ఇయరా మీరు నోటీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా మేము మా భూమికి మేమేంది నోటీస్ ఇచ్చేది అంటే మీ భూమికైనా ఏ భూమికైనా మీ భూమి అన్యాక్రాంతం అయ్యేటప్పుడు కట్టడాలు కాని నిర్మాలు కానీ వ్యవసాయం కానీ ఎవరైనా చేసి మీ భూమిలో అంటే ఇది నా భూమి అయ్యా నువ్వు బయటికి పో నీకు పదహైదు రోజులు గడువు ఇస్తారని నోటీస్ ఇస్తారు ఆ నోటీస్ ఇవ్వ నోటీస్ కోర్టుకే పోతాం మేము న్యాయస్థానం వారిని రైతులకు అన్యాయం చేసే క్రమంలోనో లేకుంటే తీర్పు వాళ్ళకి అనుకూలంగా మాది లేదని చెప్తే వెళ్ళిపోతాంలే ఎందుకు బా కోర్టు ఎందుకు ఇంకోటి ఎందుకు అభివృద్ధి కార్యక్రమం చేస్తామనుకుంటే మీ ఇష్టం చేసుకోండి వాళ్ళతో మాట్లాడండి ఫైనల్గా నేను చెప్పేది ఒకటే రైతులకు ప్రత్యామ్నాయ భూమిని చూపించాలా నష్టపరిహారాన్ని చెల్లించాలా ఈ రెండు మేము చెయ్యమంటే కన లీగల్ ప్రొసీజర్స్ను ఫాలో అయ్యి నోటీస్ సర్వ్ చేస్తే మేము కోర్టుకు పోతాం కోర్టులో తీర్పే విధంగా వస్తే దాన్ని అనుకరిస్తాం ఇవన్నీ కావని చెప్పి పోలీసులను పెట్టుకొని మీరు దౌర్జన్యం చేసే పరిస్థితి చేస్తే మాకు తెలిసిన మార్గం గాంధీ తాతే మాకు తెలిసిన మార్గం ఎవరు గాంధీ తాతే ఈ దేశానికి ప్రపంచానికి మార్గం చూపించిన వాడు గాంధీ తాత అహింసా పరమో ధర్మ శాంతియుత ఆందోళన కార్యక్రమాల ద్వారా తన నిరసన కార్యక్రమాలతో శాంతితో పోరాటంతో బ్రిటిష్ వారిని తరిమి కొట్టి ఈ దేశానికే స్వాతంత్ర్యాన్ని ఇచ్చినాడు మేము కూడా ఆ తాత అడుగుజాడు నడుస్తాం మేము కూడా శాంతియుతమైన ఆందోళన కార్యక్రమాలు చేస్తాం అయినప్పటికీ మీరు తప్పుడు కేసులు పెట్టాలని ప్రభుత్వం అనుకుంటే లక్షణంగా మొదటి మొట్టమొదటి కేసు నా మీద పెట్టి ఆ తర్వాత మగవాళ్ళ మీద పెట్టండి కనికరం ఉంటే ఆడవాళ్ళ మీద కేసులు పెట్టాకండి ఇది కథ నేను చెప్పేది చూడబ్బా వాళ్ళే చెప్తున్నారు ఇది తెర ముందుండే విషయం తెర వెనుకలో ఉండే మర్మం ఏంటంటే మాయలపక్కి పానం శిలకలో ఉన్నట్టు ఈ టెండర్ వేసినది బినామీ పేరుతో వేసినారు వర్క్ చేస్తా అండేది వరదరాజరెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి పర్లపాడు గ్రామానికి సంబంధించిన మహేశ్వరెడ్డి వీళ్ళు ఈ వర్క్ చేసేది ఈ వర్క్ చేస్తే పద్నాలుగు కోట్లు అంట కనీసం అంటే నాశిరకం చేసి ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు లెక్క సంపాదిస్తారు సంపాదించే సంపాదించి మాకేం బాధ లేదు ఇక్కడ రోడ్డు తార్ రోడ్డు వేయాలన్నా కాలువలు కట్టాలన్నీ ఇక్కడ ఫ్లాట్లుగా విభజన చేయాలి దీన్ని ఎంత అంటే ఈ భూమిని సదును చేయాలా ఈ భూమిని సదును చేయాలంటే ఎట్లో ఉండం ఎట్లో ఉన్నప్పుడు భూమిని సదును చేస్తే ఏమొస్తుంది ప్రజలారా ఇసుకే వస్తుంది ఇసుకొస్తే వినేటి పరిస్థితి ఏంది ఇసుక బంగారం ఈ ఇసుకను వందల వేల ట్రిప్పులు కలిగిన ఈ ఇసుకను అమ్మేస్తాడు ఈ ఇసుక అమ్మిన తర్వాత కిందికి చాలా అడుగులు కిందికి పోయిన తర్వాత నల్ల తూమ్మట్టింది ఇది ఇంకా విలువైంది దాన్ని అమ్ముకుంటారు ఇసుక అమ్ముకొని తుమ్మట్టిని అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈ కాంట్రాక్ట్ వర్క్ ద్వారా కోర్టు సంపాదించుకొని ధనార్జనే ప్రధాన ధ్యేయంగా తెర వెనుకలో ఉండే లక్ష్యం తెర ముందు ఉండేది అభివృద్ధి కార్యక్రమం నీ అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఏడ చేయకూడదు ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఈయనే చేయాలన్నా అఫిరల్ పార్క్ రాజశేఖర రెడ్డి అని ఆడి ఇచ్చినాడు పోయి కురపాడు పోయే రాజపాలను పోయే అది ఇవ్వద్దు అఫ్రియల్ పార్క్ ఉందే చిన్న తరహా పరిశ్రమలకు భూములు కేటాయించడం ఫ్లాట్ వేసి అమ్మినారు ఇవ్వదు ఒక పరిశ్రమ నాడు ఉందే ఏదో చెప్తున్నారు మొదటిదానికే లేకపోతే ఏదో ఆఖరి తిన్నాలకు వచ్చినట్టు సమస్య ఉన్నట్టు చెప్తున్నారు మీరు చెప్పే కథ ఏడా చిన్న తరహా పరిశ్రమలు పెడతారు ఏం జరుగుతుందని చెప్పి మీరు చేస్తున్నారు రైతుల నోట్లో మట్టి కొట్టడానికి మీరు వచ్చినారు కనికరమే లేకుండా మీరు లెక్క సంపాదించుకునేది దానికి ఇరవై కోట్లో ముప్పై కోట్లు నలభై కోట్ల లెక్క దంపాకునేదే ఈ తెరవెనకలుంటే తతంగం ప్రజలారా ఇంకా ప్రజలు స్పష్టంగా చెప్తానా ఇదిగన సదును చేస్తే ఇదిగన సదును చేస్తే బాగా చూస్తే మీరు ఆ గట్టుకాడికి నీళ్లు ఉన్నాయి ఇదంతా ఎత్తులో ఉండం తగ్గులో ఉండం దీని కింద పొద్దుటూరు ఉంది ఇదంతా తవ్వేస్తారు సదును అయిపోతుంది సదును అయిపోతే నీళ్ళు ఏటికి నీరు ఎప్పుడైనా వస్తే నేరుగా శంకరాపురం లేకపోతాయి సౌడూరు లేకపోతాయి పొద్దుటూరు టౌన్ లేకొస్తుంది అంతకు మించి మడూరు కాలువ ఈ నుంచి ప్రారంభమవుతుంది మడూరు కాలువ పొద్దుటూరుకు పోయే మడూరు కాలం ఇన్నే ప్రారంభం శంకరాపురం ఇన్నే ఎప్పుడైతే దీన్ని సదురు చేస్తారో మడూరు కాలంలో నీళ్లు పడతాయి మడూరు కాలంలో నీళ్లు పడితే ఓవర్ఫ్లో అయితే టౌన్ లేకి నీటి మునకకు పొద్దుటూరు అయ్యేదానికి శంకరాపురము చౌడూరు ఈ గ్రామాలు నీటి మునకకి అయ్యేదానికి త్రాగునీటికి ఇబ్బంది అయ్యేదానికి వ్యవసాయ భూములకు సాగునీరు ఇబ్బంది అయ్యేదానికి ఇది ప్రధానమైన కారణమవుతుంది వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ పని చేయాలన్నా చేయకూడదు అనేది ఒకటి ఆలోచించాలా ఈ రైతుల యొక్క పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటి ఆలోచించాలా అన్నిటికీ మించి చట్ట పరిధిలోనే నిర్ణయాలు చేయాలి